ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: ఆయన తనకు మొరపెట్టువారికి చేరువలోనే ఉండును, చిత్తశుద్ధితో ప్రార్థన చేయువారికి దాపులోనే ఉండును. కీర్తనలు నూట నలభై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనము. ఈనాటి ధ్యానాంశం: ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువైన తండ్రి దేవుని రాజ్యము శాశ్వతమైనది. ఆయన యుగయుగముల వరకు తన పరిపాలన కలకాలము కొనసాగించి తన వాగ్దానములను నిలబెట్టుకొనును. ఏలయన ఆయన కార్యములెల్ల కరుణతో నిండియుండును. కనుక ఆయన తనకు మొరపెట్టు వారికి చేరువలోనే ఉండి చిత్తశుద్ధితో ప్రార్థన చేయువారికి దాపులోనే ఉండి తన రక్షణమును ఒసగును. కావున మనము నిత్యము మన అక్కరలను ఆయనకు మొరపెట్టుకొని చిత్తశుద్ధితో ప్రార్థించి అయనప్రియ బిడ్డలమై జీవించుటకు శ్రమించుదాం. ఈనాటి సువార్తలో ప్రభువు డెబ్బై రెండు మందిని సేవకులను సేవార్థం పంపడం చూస్తాం. యేసు ప్రభువు సేవలో ఇదొక నూతన విధానం. శిష్యులు వెళ్ళబోవు ప్రతి ఊరికిని ఇద్దరిద్దరినిగా పంపాడు. అంతేకాక వారితో ఇట్లనెను, పంట విస్తారము కాని పనివారు తక్కువ. కనుక తన పంటపొలమునకు పనివారిని పంపవలసినదిగా యజమానుని ప్రార్థింపుడు. మీరు పొండు, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొట్టె పిల్లలవలె మిమ్ము పంపుచున్నాను. మీరు జాలెనైనను జోలెనైనను పాదరక్షలనైనను తీసుకుని పోరాదు. మార్గమధ్యమున మీరు ఎవరిని కుశల ప్రశ్నలు అడుగవలదు. మీరు ఏ ఇంట ప్రవేశించినను ఆ ఇంటికి సమాధానము కలుగునుగాక అని చెప్పుడు. శాంతికాముడు అచ్చట ఉన్నయెడల మీ శాంతి అతనికి కలుగును, లేనిచో అది తిరిగి మీకే చేరును అని పలికారు. వీరిని ముందుగా పంపడానికి ముఖ్య ఉద్దేశం దైవరాజ్య స్థాపనకు రంగం సిద్ధం చేయడం. ఆ తరువాత ప్రభువు వ్యక్తిగతంగా ఆ స్థలాన్ని దర్శించి వారి మధ్యలో దైవరాజ్య స్థాపన చేస్తారు. కనుక మనము కూడా చిత్తశుద్ధితో దైవరాజ్య స్థాపన కోసం మనవంతు కృషి చేసి అయనప్రియ బిడ్డలమై జీవించుటకు శ్రమించుదాం. ఆమెన్.